ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. నాకు ఈ జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకి, నన్ను ఆధ్యాత్మిక మార్గంలో నడుపుతున్న నా గురుదేవులందరి పాదపద్మాలకి నా హృదయపూర్వక పాదాభివందనాలు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్కారం పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. ఒక హిమగిరి గురువర్యులకు శిష్యుడైన యోగి స్వీయ కథ శ్రీ ఎం గారి గురించి మనం తెలుసుకుంటున్నామండి. చక్కగా 14 అధ్యాయాలు పూర్తి చేసుకున్నాం. ఈరోజు ప్రయోగాత్మ పరీక్ష కూడా అయిపోయింది హిమాలయాలకు వెళ్ళడానికి. ఈరోజు హిమాలయాల వైపు అన్న టాపిక్ లో శ్రీ ఎమ్మ గారు ఏం చెప్పారు అన్న విషయాన్ని మనం తెలుసుకుందామండి. ఫిబ్రవరిలో ఒక సుందరమైన సాయంత్రం పూట చెన్నై ఎక్స్ప్రెస్ ఎక్కాను. హిమాలయాల వైపు నా ప్రయాణం ప్రారంభమైంది. నాకు రమారమి 20 ఏళ్ళు వచ్చాయి. ఆ రోజుల్లో చెన్నై చేరడానికి 24 గంటల కన్నా ఎక్కువ సమయమే పట్టేది. ఎంత వీలైతే అంతగా నాతోటి ప్రయాణికులతో మాట్లాడడాన్ని తప్పిస్తూనే వచ్చాను. మరుసటి రోజు సాయంత్రం ఏదో ఒక టైంకి ఎగ్మో స్టేషన్లోకి వచ్చింది మా ట్రైన్. మా తాతగారు అంటే మా అమ్మ నాన్నగారు చెన్నైలో ఉండేవారు. సెలవుల్లో అక్కడికి 3 సార్లు వెళ్ళాను కనుక ఆ ప్రదేశంతో నాకు పరిచయం బాగానే ఉంది. చెన్నైలో బస్సుల సర్వీస్ బాగుంటుంది. థియోసాఫికల్ సొసైటీకి, రామకృష్ణ మిషన్కి, మైలాపూర్లోని కపాలీశ్వర దేవాలయానికి మొదలైన వాటికి ఎలా వెళ్ళాలో నేను ఎరుగుదును. కానీ ముందుగా హిమాలయాలకు వెళ్లే దారిలో ఉన్న ఢిల్లీకి టిక్కెట్టు కొనాలి. ఎగ్మో స్టేషన్ నుంచి చెన్నై సెంట్రల్కి వెళ్ళడానికి బస్ ఎక్కాను. బుకింగ్ ఆఫీస్లో ఢిల్లీ వెళ్ళడానికి సెకండ్ క్లాస్ స్లీపర్ టికెట్ ఆ రోజు నుంచి మూడో నాటికి దొరికింది. దగ్గరలో ఉన్న చిన్న చవక హోటల్లో గది తీసుకుని ఉన్నాను. గదిలో చేరగానే బట్టలు మార్చుకుని స్నానం చేసి మసాలా దోశ ఒకటి తిన్నాను. తరువాత పక్క మీద కూర్చుని ధ్యానం చేసుకున్నాను. అలసిపోయాను కనుక త్వరగానే నిద్రపోయాను. మర్నాడు రామకృష్ణ మిషన్, కపాలీశ్వరుడి కోవెల, థియోసాఫికల్ సొసైటీలను చూస్తూ గడిపాను. థియోసాఫికల్ సొసైటీతో సంబంధాలన్నీ తెంచుకుని ఆ దివ్య జ్ఞానుల తాలూకు మాస్టర్లందరినీ వారి ఊహాకల్పితమైన కట్టు కథలుగా కొట్టిపారేసిన జె కృష్ణమూర్తి గారి జీవిత కథని, బోధనలని నేను చదివాను. అయితే వైయక్తికంగా నాకు మాత్రం ఖచ్చితంగా మహా ఆధ్యాత్మిక గురువులు ఉన్నారని దృఢమైన అభిప్రాయం ఉంది. అంటే జిడ్డు కృష్ణమూర్తి గారండి థియోసాఫికల్ సొసైటీలో ఒక సభ్యుడిగా ఉండేవారు. ఆయన గురించి కూడా మనకి శ్రీ అమ్మగారు ఈ వీడియోలో, ఈ పుస్తకంలో వివరిస్తారు. కాకపోతే ఆయన ఏంటంటే ఆ సభ్యత్వాన్ని, సంబంధాలన్నీ తొలగించేసుకున్నాక ఆ మాస్టర్లు వాళ్ళ అన్నీ ఏం చెప్పినా అవన్నీ ఊహాకల్పితమైన కట్టుకథలు అనేవారు. అంటే గురువే లేడు అన్నట్టు ఆయన చెప్పుకొచ్చాడు. కానీ శ్రీ అమ్మగారికి మాత్రం నాకు ఒక ఆధ్యాత్మిక గురువు ఉన్నాడు అని ఇంకొక దృఢమైన అభిప్రాయం మాత్రం ఉంది అని చెప్తున్నారు. ఇంతకు ముందు ఒకసారి సముద్రం దగ్గరున్న విశాలమైన థియోసాఫికల్ సొసైటీ ప్రాంగణాన్ని దర్శించినప్పుడు నాకు వారి వాస్తవికమైన స్పర్శవేద్యమైన సన్నిధి, మహాశాంతి కలిగాయి. నేను అక్కడికి వెళ్ళినప్పుడు ఆ ఫీలింగ్ కలిగిందంటండి. ఈసారి అక్కడున్న పెద్ద మర్రి చెట్టు దగ్గరున్న ఒక బల్ల మీద నేను కూర్చుని ఉన్నప్పుడు ఒక విశాలత్వము, నిశ్శబ్దత నన్ను ఆవరించాయి. నేను తలపెట్టిన సాహసిక కార్యం గురించిన నా ఆరాటాలన్నీ దీనితో సద్దుమణిగిపోయాయి. పునరాశ్వాసనం కలిగింది. అంటే అప్పటి వరకు ఈయన హిమాలయాలు ప్రయాణం పెట్టుకున్నారు కదా, ఎంతో టెన్షన్తో ఉన్నారు. ఇంత సాహస కార్యాన్ని నేను మొదలు పెట్టాను కదా, ఎలా ఉంటుందో ఏంటో అని. ఆ ఆరాటాలన్నీ కూడా అక్కడ కూర్చున్నప్పుడు చక్కగా సద్దుమణిగిపోయాయి. అంటే కొంచెం దీనికి శాంతన అనేది కలిగిందనమాట. తరువాత మోతీ బాబా అనే ఒక ప్రసిద్ధ సూఫీ మహాత్ముడి సమాధిని దర్శించి సాయంత్రానికి హోటల్కి తిరిగి వచ్చాను. చాలా ఆకలిగా ఉంది. పూర్తి దక్షిణాది భారతీయుడి భోజనం ఆరగించాను. తరువాత ధ్యానానికి కూర్చునే ముందు బట్టలు మార్చుకుని నాతో పాటు తెచ్చుకున్న స్వామి వివేకానందుడి కంప్లీట్ వర్క్స్లోని రెండో సంపుటాన్ని చదివాను. ధ్యాన సమయంలో నా హృదయ కేంద్రంలో తప్పకుండా నిశ్చలంగా కనిపించే తెల్లటి కాంతి ఆ రాత్రి కెంపు వన్నెగా మారింది. ఆ మీద దట్టమైన ఉదారంగుగా పరిణమించింది. ఆ ఉదా ఫలకం పరుచుకుని పోయి మధ్యలో పగిలి ఒక హిమాలయ సన్నివేశాన్ని గోచరింపజేసింది. మంచు బట్ట కట్టిన ఆ శిఖరం పాదం దగ్గర ఒక చిన్న గుహని చూశాను. ఎవరో ఒక అతను బయట నిలుచుని ఉన్నారు. స్పష్టంగా ఆ రూపాన్ని చూడలేకపోయాను. అది పొగమంచు కమ్మినట్టుగా మసకగా ఉంది.
నన్నేదో వింత పేరుతో పిలుస్తూ ఉన్న కంఠధ్వనిని విన్నానని అనిపించింది. అది కూడా నాకు అర్థం కాలేదు. త్వరలోనే నేను నిద్రపోయాను. మర్నాడు పొద్దునే న్యూఢిల్లీ ఎక్స్ప్రెస్ మువ్వరస స్లీపర్ రైలు, అంటే 3 టైర్ అండి, పెట్టెలో నేను కూర్చున్నాను. అదొక సాదా సీదాగా నడిచిన ప్రయాణం. అదంతా చాలా వరకు నాకే పరిమితంగా ఉంచుకున్నాను. 48 గంటల తరువాత పొద్దున్నే రైలు బండి న్యూఢిల్లీకి చేరింది. ఢిల్లీకి ఇది నా మొదటి ప్రయాణం. ఇంద్రప్రస్థమనే ఈ పాండవుల పురాతనపురం తాలూకు ఆధునిక ప్రతి నాకేమీ ప్రీతిని కలిగించలేదు. అంటే అది మరి మనకి మహాభారతంలో ఇంద్ర ప్రస్థం అనే ఒక పేరు ఉండేదండి పాండవులది. కానీ అది ఇప్పుడు ఢిల్లీగా రూపాంతరం చెందింది. ఈ ఆధునిక హంగులతో ఉన్న ఈ ఢిల్లీ అయితే నాకేమీ ఇష్టాన్ని అయితే కలిగించలేదు అని చెప్తున్నారు. హరిద్వార్కి బండి పాత ఢిల్లీ రైల్వే స్టేషన్ నుంచి బయలుదేరుతుందని దర్యాప్తులతో తెలిసింది. నేను ఒక సైకిల్ రిక్షా నెక్కి త్వరలోనే ఆ స్టేషన్కి చేరుకున్నాను. ఇది పాతది, మురికితరమైనది అయిన ఢిల్లీ భాగం. అంటే పాత ఢిల్లీ అంటే అది కొంచెం మురికి బాగా ఉంటుంది, అంటే స్లమ్ ఏరియా అనుకోవచ్చేమో మనం. మరి చాలా మేడలు అంటే పురాతన ఆ ఢిల్లీ ఆవిర్భవించినప్పటి నుంచి ఉన్న ఆ ఇళ్ళు అవి ఉంటాయి కదండి. చాలా మేడలు ఆకృతిలో అతి ప్రభావవంతమైన ఎర్రకోట, జామా మసీదు అనేవి దీర్ఘకాలికంగా సాగిన మహమ్మదీయ పరిపాలన తాలూక్కి జ్ఞాపక చిహ్నాలు. అక్కడ అవన్నీ చూస్తున్నారు అనమాట. ఢిల్లీని పరిపాలించిన వృద్ధుడు, బలహీనుడు అయిన చివరి మొఘలాయి చక్రవర్తి బహదూర్ షా జఫర్ ఎర్రకోట నుంచే ఇంగ్లీష్ వాళ్లకు విరుద్ధంగా సిఫాయిల తిరుగుబాటుని నడిపించాడు. కానీ మహాఘోరంగా ఓడిపోయాడు. పొద్దున్న 8ంటికి డెహ్రాడూన్ రైలు ఎక్కాను. అది హరిద్వార్ దగ్గర ఆగింది. దానికి 8 గంటల కన్నా ఎక్కువే పట్టింది. హరిద్వార్ సాయంత్రానికి చేరింది. చూసారా, ఈయన ప్రయాణం అంతా కూడా చక్కగా మనకి ఋషికేశానికి వెళ్లే రైలు పొద్దున్నే వెళ్ళిపోయింది. అంచేత హరిద్వారంలో కొంత సమయం గడుపుదామని నిశ్చయించుకున్నాను. బద్రీనాథ దేవుడు హరి, కేదారనాథ దేవుడు హరుడు ఉంటున్న ఉచ్చ హిమాలయ శ్రేణికి ద్వారం కనుకనే ఈ ఊరిని హరిద్వారం అంటారు. మొట్టమొదటిసారిగా హరికి పౌరి దగ్గర ఠివీగా ప్రవహిస్తున్న నది గంగ. ఆ గంగ మీద నా దృష్టిని సారించాను. ఆశ్చర్యంగా ఉంది. అక్కడ చాలా మంది పర్యాటకులు, తీర్థయాత్రికులు వారి వారి వ్యవహారాల్లో మునిగి ఉన్న అవేమీ నన్ను ఆ స్వచ్ఛ శీతల నిత్య ప్రవాహ జలాల నుంచి నా ధ్యాసనైతే మళ్లించలేకపోయాయి. అప్పుడు నేను చటుక్కున నా మనస్సుకు తట్టిన ఒక పని చేశాను. నేను ఒక పసుపచ్చ దోవతుల జతని, పసుపచ్చటి పొట్టి చేతులతో మోకాళ్ల దాకా సాగి ఉండే ఒక కుర్తా జతని, ఒక పసుపచ్చటి గుడ్డ సంచిని నా కోసం కొనుక్కున్నాను. అప్పుడు నేను మంగలి షాపుకు పోయి నా తల వెనుక ఒక చిన్న మేర గుండ్రటి భాగాన్ని తప్పించి తలను మీసాలను గొరిగించుకున్నాను. వందల ఏళ్ల నుంచి హిందూ సాంప్రదాయపు బ్రహ్మచారులు ధరించే పిలక లాంటి శిఖ ఇది. మహాదూరము, చేరడానికి అత్యంత కష్టము అయిన హిమగిరి శిఖరాలకు అక్కడ ఉన్నాడని తాను నమ్మిన మహాగురువును వెతుక్కుంటూ ప్రయాణానికి సిద్ధపడిన ప్రదీప్త యువక బ్రహ్మచారిగా నా రూపాన్ని మంగళవాడి అద్దంలో చూసుకుని మురిసిపోయాను. ఈయనేమో జన్మతః ముసల్మాన్, కానీ ఈయన హిమాలయాలకు వెళ్ళడానికి చూడండి ఆ పసుపచ్చటి దోతి అది కొనుక్కుని, ఒక గుడ్డ సంచి కూడా కొనుక్కుని, అచ్చు ఇంకా సన్యాసులు ఎలా అయితే ఉంటారో అలాగా ఆ యొక్క బ్రహ్మచారులు అంటే బ్రాహ్మణ బ్రహ్మచారులు ఎలా ఉంటారో అలాగా చక్కగా తయారయ్యి ఎంతో అద్దంలో చూసుకుని మురిసిపోయారంటండి ఆ సన్నివేశాన్ని. హరికి పౌరి దగ్గర గంగలో స్నానం చేసి నేను పసుపచ్చటి ధోతిని కుర్తాను కట్టుకున్నాను. చాలా మంది సాధువులు రబ్బరు చెప్పులు ధరించడం చూసి నాకున్న రబ్బరు చెప్పులు సరైనవే అనుకున్నాను. అంటే సాధువులు చాలా మంది చెప్పులు వేసుకుంటున్నారండి, అందువల్ల నాకు కూడా ఉండటం పర్వాలేదులే అనుకున్నారంట. సమీప గత కాలపు లేసమాత్రమైన జాడలను, అంటే నేను ఇంతదాకా ధరించి ఉంటున్న ప్యాంటు చొక్కాలను నా ఎయిర్ బ్యాగ్ లో కుక్కేసి కావలసిన వారికి అవి దొరుకుతాయిలే అని ఆశిస్తూ దానిని స్నానాల ఘట్టాల దగ్గరే వదిలేశాను. ఇప్పుడు నేను మిగతా సాధువుల్లాగే కనిపించాను. నా కుడి భుజం మించి వేలాడుతున్న గుడ్డు సంచిలో కొన్ని పుస్తకాలు, ఒక తువ్వాలు, ఒక పెన్సిలు, ఒక టూత్ బ్రష్ ఉన్నాయి. నా ఎడం భుజం మీద ఉన్న ఒక ఉన్ని దుప్పటి వేలాడుతుంది. దానిని ధ్యానం చేసుకోవడానికి ఉపయోగించుకోవచ్చు, నిద్రపోవడానికి ఉపయోగించుకోవచ్చు. ఇక నాకు కావాల్సిందల్లా ఒక జలపాత్ర. అంటే ఏంటండి, కమండలం. చక్కగా ఉన్న ఇత్తడి కమండలపును ఒక దానిని దగ్గర షాపు నుంచి కొన్నాను. నా దగ్గర ఇంకా మిగిలి ఉన్న సొమ్మును పరిశీలించుకున్నాను. ఇంకా బాగానే ఉంది డబ్బు నా దగ్గర. దానిని నా కొత్త జేబులో పెట్టుకున్నాను.
Thank you friends. మిగతాది రేపు కొనసాగించుకుందాం. మరి అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.